లేపాలే.
ఓసీల ఐక్యత! ఓసీల ఐక్యత! జై ఓసీ! జై ఓసీ! ఓసీల ఐక్యత! ఓసీల ఐక్యత!
ఓకే, ఓకే, ఓకే. అట్లే ఎవరి సీట్లో వాళ్ళే కూర్చోండి, ప్లీజ్. రిక్వెస్ట్. అట్లే కూర్చోండి, అట్లే కూర్చోండి ఎవరి సీట్లో వాళ్ళు.
ప్రాంతాల నుంచి, మన ఉమ్మడి జిల్లా నుంచి మన యొక్క పోస్టర్లను చూసి వచ్చినటువంటి, రాష్ట్రంలో మన మీటింగ్కి వచ్చినటువంటి ఓసీ బంధువులందరికీ స్వాగతం, సుస్వాగతం. ఈ రోజున మనం ఈ ఆర్ట్స్ కాలేజీ గ్రౌండ్ లోపల ఓసీల సింహగర్జన ఏర్పాటు చేసుకున్నాం. రెడ్డి
ఆర్ట్స్ అండ్ సైన్స్ కాలేజీ మైదానంలో ఓసీ జేఏసీ ఆధ్వర్యంలో దాదాపు 50,000 పైన ఓసీ బిడ్డల యొక్క సమక్షంలో భారీ బహిరంగ సభ ఘన విజయం అయింది. ఈ సమావేశంలో మరి మన ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి నాయిని రాజేందర్ రెడ్డి గారు ఓసీల యొక్క డిమాండ్లను రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి తెలియజేసి మా డిమాండ్లను సాధించే ప్రయత్నం చేస్తా అని మాటిచ్చినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఈ సమావేశానికి విచ్చేసినటువంటి రాష్ట్ర వ్యాప్తంగా విచ్చేసినటువంటి ఓసీ నాయకులందరికీ, ఓసీ బిడ్డలందరికీ కూడా మా ఓసీ జేఏసీ రాష్ట్ర పక్షాన, కార్యవర్గం పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఈరోజు హన్మకొండ ఆర్ట్స్ అండ్ సైన్స్ కాలేజీ లోపల ఓసీల సింహగర్జన సుమారు 50,000 పైచిలుకు ఓసీ బంధువులంతా హాజరయ్యి ఓసీల హక్కుల కొరకు గర్జించడం అనేటువంటిది జరిగింది. ఓసీలం అనేది ఓసీ జేఏసీ ఏ సామాజిక వర్గానికి వ్యతిరేకం కాదు, ఏ రాజకీయ పార్టీకి అనుకూలం కాదు, వ్యతిరేకం కాదు. మా హక్కుల సాధన కొరకు ఈ రోజున ఇక్కడ సుమారుగా 50,000 మంది పైచిలుకు సమావేశమై మా భవిష్యత్తు కార్యాచరణ గురించి కొన్ని తీర్మానాలు చేయడం జరిగింది. ఆ తీర్మానాలు అమలయ్యేదాకా మా పోరాటం ఆగదు. అనునిత్యం ఈ పోరాటం అమలయ్యేదాని కొరకు కేంద్ర ప్రభుత్వం పైన, రాష్ట్ర ప్రభుత్వం పైన మా యొక్క ఉద్యమం కొనసాగుతుంది. ఇది ఇక్కడి వరకే పరిమితం కాకుండా అన్ని జిల్లాలలో కూడా ఓసీ బహిరంగ సభలు ఏర్పాటు చేసి హైదరాబాదు నగరంలో హైదరాబాద్ను దిగ్బంధం చేసే విధంగా లక్షలాది మందితోటి ఓసీ బహిరంగ సభ జరపడానికి ఈరోజు అందరం కలిసి ఈ నిర్ణయం తీసుకున్నాము. ఈ యొక్క హక్కుల సాధన కొరకు ప్రతి ఓసీ బిడ్డ కూడా ముందుకు వచ్చి ఇక్కడ జయప్రదం చేసినందుకు చేతులెత్తి వాళ్ళందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాము. జై ఓసీ, జై ఓసీ.